నమస్తే, welcome to ANR news updates. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబును టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు కలిశారు. టీటీడీ పాలక మండలి తీసుకున్న నిర్ణయాలపై చైర్మన్ సభ్యులను చంద్రబాబు అభినందించారు. తిరుమలలో భక్తులు గంటల తరబడి దర్శనం కోసం క్యూ లైన్ లో వైకుంఠ క్యూ కాంప్లెక్స్ లో వేచి ఉండకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా త్వరితగతిన భక్తులకు దర్శనం కల్పించాలనే ఆలోచనలో ఉన్నట్లు టీటీడీ చైర్మన్ ముఖ్యమంత్రికి వివరించగా చంద్రబాబు కూడా ఈ నిర్ణయానికి ఓకే చెప్పాడు. ఎక్స్పర్ట్స్ ముగ్గురితో కమిటీ వేసి నిర్ణయం తీసుకోవాలని టీటీడీ చైర్మన్ కు సీఎంను కోరారు. ఈ అంశంపై ఎక్స్పర్ట్స్ ముగ్గురితో కలిసి నిర్ణయం తీసుకోవాలని టీటీడీ చైర్మన్ సీఎంను కోరారు. ఈ అంశంపై సానుకూలంగా స్పందించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న సాంకేతికత పరిజ్ఞానం కలిగిన సంస్థలతో సంప్రదింపులు జరిపి నిర్ణయం తీసుకుంటామని చంద్రబాబు హామీ ఇచ్చారు. తిరుమలలో శ్రీవారి దర్శనం కోసం క్యూ లైన్ లో వైకుంఠ కాంప్లెక్స్ లో భక్తులు గంటల కొద్దీ వేచి ఉండకూడదన్నారు చంద్రబాబు. అలాగే స్విమ్స్ ఆసుపత్రికి ప్రతి ఏడాది 100 కోట్ల నష్టం, ఆరోగ్యశ్రీ నుంచి 80 కోట్లు రావాలని చైర్మన్ వినతి పత్రం అందించగా త్వరలో విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. స్విమ్స్ లో నూతన భవనాల నిర్మాణంపై సీఎం దృష్టికి తీసుకెళ్లగా నూతన భవనాల నిర్మాణాలకు వెంటనే ఆపే విధంగా పాలక మండలిలో తీసుకున్న నిర్ణయాన్ని సీఎంకు వివరించారు. పాలక మండలి నిర్ణయం మేరకు నిర్ణయం తీసుకోవాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. తిరుమల ఆలయంలో భక్తులు తోపులాట జరుగుతుందని ఫిర్యాదు చేస్తున్నారని, అందుకే నేను బ్యాడ్జ్ పెట్టాలని పాలక మండలి నిర్ణయం తీసుకున్నట్టు చంద్రబాబుకు టీటీడీ చైర్మన్ వివరించారు. ముఖ్యమంత్రి ఈ అంశంపై సానుకూలంగా స్పందించి మంచి నిర్ణయమే అంటూ పాలక మండలిలో నిర్ణయం తీసుకోవాలని ఆదేశించారు. ఎస్వీబీసీ ఛానల్ కు త్వరలోనే చైర్మన్ నియామకం చేపట్టనున్నట్లు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుకు ముఖ్యమంత్రి తెలిపారు. తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖల్ని తిరుమలలో తీసుకున్న నిర్ణయంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి చైర్మన్ ధన్యవాదాలు తెలిపారు. అన్య మతస్థుల అంశాన్ని సీఎంకు వివరించగా పాలక మండలి నిర్ణయం మేరకు నిర్ణయం తీసుకోవాలని చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఎస్వీబీసీలో ఉద్యోగుల ఫిర్యాదు మేరకు ప్రక్షాళన చేయాలని టీటీడీ చైర్మన్ కోరగా ఓకే చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో గత ప్రభుత్వ హయాంలో డిప్యూటేషన్ 2పై వచ్చిన 8 మంది అధికారులను బదిలీ చేయాలని సీఎంను కోరగా సానుకూలంగా స్పందన బదిలీకి అనుమతి ఇస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. త్వరలో తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖల్ని టీటీడీ అనుమతిస్తుందని బిఆర్ నాయుడు తెలిపారు. ఇకపై తెలంగాణ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలకు విఐపి బ్రేక్ దర్శనాన్ని వారానికి 2 సార్లు సిఫార్సు లేఖలను ఏపీ సీఎం అంగీకారం తెలపనున్నారు. వారానికి 2 సిఫార్సు లేఖల చొప్పున 300 దర్శనాలకి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు అనుమతించనున్నారు.
Yeah.